విద్యుత్ శాఖలో ఆర్టిజన్లుగా పనిచేస్తున్న కార్మికులను కన్వెన్షన్ చేయాలని విద్యుత్ ఆర్టిజన్ కన్వెన్షన్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి చంద్రారెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని టీటీడీ కళ్యాణ మండపంలో తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వెన్షన్ జేఏసీ సమావేశం నిర్వహించారు. ఆర్టిజన్ కార్మికుల సమస్యల సాధన కోసం జేఏసీ కమిటీ నూతనంగా ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల సంక్షేమం కోసం అన్ని సంఘాలు కలిసి రావడం శుభ పరిణామం అన్నారు. ఇదే ఉత్సాహంతో పనిచేసి అన్ని రంగాల ఆర్టిజన్ కార్మికుల సమస్యలు పరిష్కరించుకుంటామని తెలిపారు.
ఆర్టిజన్ కార్మికులందరినీ రెగ్యులర్ పోస్టులలోకి కన్వర్షన్ చేయాలన్న ఉద్దేశంతో ఒకే డిమాండ్ తోటి ఈరోజు సిద్దిపేట జిల్లాలో జేఏసీ ఏర్పడడం జరిగింది. వాస్తవానికి ఈ కార్మికులందరూ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్తో సమానమైనటువంటి పని చేస్తూ ఉన్నారు. రెగ్యులర్ ఉద్యోగులు చేసే ఉద్యోగమే చేస్తూ ఉన్నప్పటికీ వీరికి కొత్త పేరు పెట్టి ఆర్టిజన్గా కళాకారుడు అన్న పేరు పెట్టి శ్రమ దోపిడీకి గురి అవుతున్న పరిస్థితి విద్యుత్ సంస్థల్లో కనబడతా ఉంది. కాబట్టి కొన్ని సంఘాలు కలిసి జేఏసీగా ఏర్పడి వీళ్ళ హక్కులను సాధించడానికి, యాజమాన్యానికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.